స్థానిక ఒట్లూరు సర్ సిఆర్ రెడ్డి మహిళా కళాశాల నుండి శుక్రవారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో యూత్ ఫెస్ట్ 2025-26 IEC marathon 5K red run ర్యాలీని ఎర్ర బెలూన్లు ఎగరవేసి, జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పిజే అమృతం, సెట్వెల్ సీఈఓ కెఎస్ ప్రభాకర్ రావులు సంయుక్తంగా పాల్గొన్నారు. ఈ ర్యాలీ జిల్లా కలెక్టరేట్ వద్ద గల ఇండోర్ స్టేడియం వరకు చేరింది. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పిజే అమృతం మాట్లాడుతూ, నివారణ ద్వారానే ఎయిడ్స్ వ్యాధిని సమాజం నుంచి తరిమివేయగలమని అన్నారు. జిల్లాలో హెచ్ఐవి కేసులు పెరగకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పారు. ఎయిడ్స్ వ్యాప్తిని అరికట్టడానికి, యువతకు ఈ వ్యాధి నివారణపై అవగాహన కలిగించడానికి, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు మద్దతుగా నిలవడానికి మారథాన్ 5K red రన్ను నిర్వహించామని తెలిపారు. దీనిని కేవలం ఒక వ్యాయామ కార్యక్రమంగా కాకుండా ఎయిడ్స్పై అవగాహనకు ఒక సాధనంగా చూడాలని పిలుపునిచ్చారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులపై వివక్ష చూపవద్దని, ప్రేమ ఆప్యాయతలను పంచాలని అన్నారు. వ్యాధి నిరోధక శక్తి పెంపుదల కోసం ప్రతిరోజు ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ కొంతసేపు వ్యాయామం చేసి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ర్యాలీలో RIO Prabhakar, Disha cluster programme manager G Adilingam, Disha clinical surveillance officer Harnath Kumar, programme assistant మరియు గణాంకాధికారి సామర్ల విజయలక్ష్మి, ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, రెడ్ క్రాస్ నర్సింగ్ విద్యార్థులు, ఎన్జీఓ సిబ్బంది, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, ట్రాన్స్జెండర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎయిడ్స్ అవేర్నెస్ కోసం మనం 5K red run start చేసాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ మధ్యకాలంలో ఎయిడ్స్ కేసెస్ కొంచెం ఎక్కువ పెరిగిపోతున్నాయి. సో దానికి మనం ఎయిడ్స్ నివారణ కోసం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఎయిడ్స్ రాకుండా, మనకి వస్తే ఏంటి ఇబ్బందులు, దాని మీద మనకి ఈవేళ అవేర్నెస్ కోసం రెడ్ రన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రెడ్ రన్లో మనము ఎయిడ్స్ మనకి అన్సేఫ్ సెక్స్ ద్వారా, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ద్వారా అండ్ తల్లి నుంచి బిడ్డకి, ఇది మెయిన్ కారణాలు ట్రాన్స్మిషన్ కోసం. సో ఇవన్నీ మనం నివారించుకోవడానికి, మనం ప్రజల్లోకి అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం చేశాం ఇవాళ. దీనివల్ల ఎయిడ్స్ వస్తే ఏంటంటే అందరికీ మన ఇమ్యూనిటీ బాగా తగ్గిపోతుంది. తద్వారా మనకి అన్ని ఎక్కువ జబ్బులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది మంచిది కాదు అని చెప్పేసి మనము ఇవాళ ఈ 5K red run start చేసాం. Thank you.
And second place G Venkata Lokesh, Aditya junior college. Venkata Lokesh అక్కడ నుంచి ఉన్నాను, అటు నుంచి. వెంకట లోకేష్ ఎవరు? జి వెంకట లోకేష్ అక్కడ నుంచి ఉన్నాను. అలాగే గర్ల్స్ బాలికల విభాగంలో నాగమణి, 019 chest number, Gopanapalem. ఇక్కడ రామ్మ, ఇక్కడ రామ్మ. అలాగే దుర్గా భవాని, are Durga Bhavani, ఇద్దరు గోపనపాలెం, physical education department, physical education college, Gopanapalem. ఈ నలుగురు కూడా. సంయుక్త ఆర్హెడ్స్ సంయుక్త, వీళ్ళిద్దరు కూడా ఇక్కడ ఉన్నారు.